ప్రకాశం జిల్లా అద్దంకి మండలం బొమ్మనంపాడు గ్రామంలో వెలిసి ఉన్న శ్రీ అంకాల పరమేశ్వరి అంకమ్మ తల్లి ఆలయంలో నవరాత్రుల సందర్భంగా ఆలయ నిర్మాణానికి ఇతోధిక సహాయం అందజేసిన చెన్నై నివాసి Potluru Venkateswarlu, retired traffic head of the department port Chennai వారి కుమార్తె సుజాత శ్రీ హాజరై అంకమ్మ తల్లి పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వారి ఆహ్వానం మేరకు గిరిజన విద్యా చైతన్య వేదిక వ్యవస్థాపక అధ్యక్షులు పులి చెంచయ్య వారి కుటుంబం, అలాగే రాష్ట్ర నాయకులు మాణికల మహేష్ వారి కుటుంబం హాజరై పూజా కార్యక్రమాల్లో పాల్గొని అమ్మవారి ఆశీస్సులు పొందడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామ సర్పంచ్ గోరంట్ల శ్రీనివాసులతో కలిసి గ్రామం విశేషాలు, ఆలయ పునరుద్ధరణ విశేషాలు గురించి చర్చించడం జరిగింది. అంకమ్మ తల్లి యానాదుల దేవతగా ఆ గ్రామంలో పూజలను అందుకుంటున్న విషయం తెలిసిందే. ఆ గుడి నిర్మాణానికి ట్రస్టుగా ఉన్న చెన్నై నివాసి పొట్లూరు వెంకటేశ్వర్లు అంకమ్మ తల్లి ఆలయ ఏర్పాట్లు ఎలా జరిగింది, అంకమ్మ తల్లి ఆ గ్రామంలో వెలిసిన విషయాల గురించి తెలియజేశారు.
పరమేశ్వరి అని చెప్పి మన యానాది కులంకి ఈవిడే మనకు మహాతల్లి అని పూజించుకుంటుంటే, నేను నాలుగో సంవత్సరం చూసినప్పుడు కూడా గుడి అంటే గుడి లే లేదు గుడి లేదు అసలు. ఓన్లీ ఒక చిన్న గుండ్రంగా ఒక మనిషి ఎంటర్ అయ్యి చూసుకునే అంత దాన్ని పెట్టి పూరి గుడిసెలాగా ఉండేది. అలా చూసుకుంటూ చూసుకుంటూ చూసుకుంటుంటే మా జనరేషన్కి వచ్చిన తర్వాత, మేము పుట్టిన తర్వాత పెద్దలు వాళ్ళకి అప్పుడు చేయలేకపోయారు, ఎలా చేయాలో తెలియకపోతే ఇప్పుడు మా అమ్మ తమ్ముడు, మా అమ్మ పెద్దది, ఆ తమ్ముడు, వాళ్ళిద్దరూ మాకు చెప్పారు, మీరే మన అంకమ్మ తల్లిని పరిష్కారం చేసుకొని చేయాలన్నారు. అప్పుడు మా మేనమామ మేము కలుసుకొని ఈ గుడిని గుడిని కట్టించడానికి ఏర్పాట్లు చేసి ఆయన ఆయన ఆధారంలో ఆయన పేరు మెలికా వాళ్ళ దేవత అంటారు. ఎందుకంటే మా అమ్మ కూడా మెలికా వాళ్ళ కుటుంబంలో నుంచి మా నాన్నని చేసుకున్న వల్ల పోట్లూరు వాళ్ళు అయిపోయారు. కాకపోతే అంతకుముందు మా అమ్మ మెలిక, కానీ ఈ అమ్మని ఏమంటారు, మెలికా వాళ్ళ ఇలవలసు అంటారు, ఎలవేలుపు మెలికా వాళ్ళు మెలికా వాళ్ళు అంటారు అన్నమాట. అది చేసి ఆ తర్వాత ఇప్పుడు అందరం కలిసి మేము, నేను మా మామయ్య గారు ఇద్దరం కలిసి ఈ కోవిల్ని డెవలప్ చేసుకొని మేము మా ఇద్దరే మేము ట్రస్టీలు, ఈ ట్రస్టీగా ఉండి ఈ కోవిల్ చేసుకుంటే మా యొక్క అభివృద్ధిని సూచన మా ఊరు జనమంతా వీళ్ళు ఏమీ లేని వాళ్ళు, అస్సలు ఏమీ లేని వాళ్ళు, అలాంటి వాళ్ళు ఇంత పెద్ద స్థితికి వచ్చి చదువుకొని అందరూ ఎక్కడెక్కడ ఉద్యోగాలు చేసుకుంటున్నారంటే అదే అంకమ్మ తల్లి కరుణ అని చెప్పేసి వాళ్ళకి ఒక నమ్మకం ఏర్పడిపోయి ఇక ఈసారి మనం కూడా అంకమ్మ తల్లి చేసుకోవాలని ఇక ఊరు మొత్తం ఇక రావటం ఆరంభించి వాళ్ళు కూడా తెలుసుకున్నారు. ఆ తల్లి యొక్క మహిమ తెలుసుకొని మాకు వచ్చి మాకు పిల్లలు కూడా పిల్లలు పుట్టించారు, ఉద్యోగులు లేని ఉద్యోగాలు వచ్చినాయి, మాకు అంత హ్యాపీగా ఉన్నామని అందరు చెప్పుకుని చెప్పుకున్నట్టే ఉంటారు. మీరు పొద్దున చూసినట్టయితే అంత ఊరి జనమే వచ్చారు మన మనోళ్ళ కంటే కూడా. అలాగా అమ్మ ఈ ఊరికి ఒక పెద్ద తల్లిగా తయారైపోయింది అన్నమాట. అందరూ మొక్కుంటారు. అదేవిధంగా అంత మీరు చూస్తేనే ఆ తల్లి కళ చూస్తేనే మీకు ఆవిడ నిజంగా ఉన్నట్లు శిల కాదు, అక్కడ ఆ తల్లి నిజంగా ఉన్నట్లుగా మనకు అనిపిస్తుంది. అది ఇది తల్లి మర్చిపోకుండా మనం మేము పూజలు చేసుకుంటాం. మా కుల మన కుల మన మా కాదు, ఇది మన యానాదుల కులదైవంగా మేము ఊర్లో పేరు పడిపోయింది ఇది యానాదుల కూడా అనుకున్న అందరు మాత్రం ఇప్పుడు తీసేసి మన ఊరి అంకమ్మ తల్లి అని పేరు పెట్టారు. ఇప్పుడు పెట్టి అందరూ వచ్చారు. మీరంటే ఎంతమంది జనం వచ్చారో పొద్దున ఆ ప్రజలు చేయటం. ఇప్పుడు సాయంకాలం వచ్చి ఒక ఊరు నుంచి వచ్చి మాకు ఇవ్వమని మనం ప్రార్థన చేస్తే మేము ఈవినింగ్ పర్మిషన్ ఇచ్చాము వాళ్ళకి, చేసుకోండి అని. ఐదు గంటలకు వస్తారు భజన చేయటానికి. అంత ఫేమస్.